ఏడుగుట్టల నడుమ కోల్ జడల శంకరుడు కోల్. ఏడుగుట్టల నడుమ కోల్ జడల శంకరుడు కోల్. వెన్నీళ్ళు చన్నీళ్ళు కోల్ సిద్ధంగున్నాయి కోల్. వెన్నీళ్ళు చన్నీళ్ళు కోల్ సిద్ధంగున్నాయి కోల్. స్నానం చేదురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. స్నానం చేదురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. దండ మీద పట్టుదోతి కోల్ సిద్ధంగున్నది కోల్. దండ మీద పట్టుదోతి కోల్ సిద్ధంగున్నది కోల్. కట్టుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. కట్టుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. బుట్టల పువ్వులు కోల్ పెట్టి ఉన్నాయి కోల్. బుట్టల పువ్వులు కోల్ పెట్టి ఉన్నాయి కోల్. పూజ చెయ్యరావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పూజ చెయ్యరావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. విస్తర్ల అన్నాము కోల్ వడ్డించి ఉన్నది కోల్. విస్తర్ల అన్నాము కోల్ వడ్డించి ఉన్నది కోల్. భోంచేద్దురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. భోంచేద్దురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పట్టెమంచం పరుపు కోల్ వేసి ఉన్నాయి కోల్. పట్టెమంచం పరుపు కోల్ వేసి ఉన్నాయి కోల్. పడుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పడుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. జరిపోతులొత్తంగా కోల్ జడలెట్లా పొందే కోల్. జరిపోతులొత్తంగా కోల్ జడలెట్లా పొందే కోల్. నాగుపాములొత్తంగా కోల్ నడుమెట్లా పొందే కోల్. నాగుపాములొత్తంగా కోల్ నడుమెట్లా పొందే కోల్. నీరు కట్టెలొత్తంగా కోల్ నిద్రెట్లా పట్టే కోల్. నీరు కట్టెలొత్తంగా కోల్ నిద్రెట్లా పట్టే కోల్.